రానున్న పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మల్కాజ్గిరిలో పార్లమెంట్ నియోజకవర్గాల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల నుండి నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ నెల 15వ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర modi మల్కాజ్గిరిలో రోడ్ షో నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లను పర్యవేక్షించేందుకు ఈ సమావేశంలో నాయకులు, కార్యకర్తలు చర్చించారు. మల్కాజ్గిరి నియోజకవర్గానికి ప్రధానమంత్రి నరేంద్ర modi రావడం చాలా సంతోషకరమని, దీనిని జయప్రదం చేయాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. దేశంలో కాంగ్రెస్ పార్టీ పని అయిపోయిందని, ఈసారి కూడా బీజేపీ అధిక మెజార్టీతో అత్యధిక సీట్లతో కేంద్రంలో నరేంద్ర modi నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
మల్కాజ్గిరి నియోజకవర్గంలో మల్కాజ్గిరిలో ఒక పెద్ద రోడ్ షో నిర్వహించబోతా ఉన్నారు. 15వ తారీఖు నాడు 4 గంటలకు మిర్జాలగూడ నుంచి మల్కాజ్గిరి చౌరస్తా వరకు ఈ రోడ్ షో జరుగుతుంది. నరేంద్ర modi గారు మల్కాజ్గిరికి రావడం అనేది మల్కాజ్గిరి నియోజకవర్గ ప్రజలకు ఇది ఒక మంచి అవకాశము, ఒక మంచి శుభదినము, ఒక మంచి పరిణామం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. modi గారు ఈరోజు దేశంలో అనేక పథకాలతో ప్రజలను మెచ్చి చాలామంది ఈరోజు దాదాపు 26 కోట్ల కుటుంబాలు modi గారు పథకాల కింద లబ్ధి పొందినటువంటి ఈ యొక్క తరుణంలో నరేంద్ర modi గారు మల్కాజ్గిరికి రావడము, మల్కాజ్గిరి ఒక మినీ india గా, ఒక లఘు barath గా గుర్తించబడినటువంటి ఒక మల్కాజ్గిరి. పార్లమెంట్ వారు వచ్చారు, అసెంబ్లీ వారు వచ్చారు. వాళ్ళు ఈ లెక్క చెప్పిన తర్వాత దాన్ని మనం యాడ్ చేస్తాం లోకల్గా. అది రామచంద్ర గారు మిమ్మల్ని అడుగుతారు. ఈ యొక్క కార్యక్రమానికి మొత్తం పార్లమెంట్ ఈ రోడ్ షో మొత్తానికి కూడా మన రామచంద్రెడ్డి గారు వారు ఉన్నారు, వారి ఇన్ఛార్జ్ వారు దానికి కాసం గారు ఉన్నారు, మరి నేను కూడా వారికి సహాయంగా ఉన్నాను. కాబట్టి అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ రోడ్ షోని సక్సెస్ చేయాలని మరోసారి కోరుతూ రామచంద్రెడ్డి గారిని సంఖ్య తీసుకోవాలని కోరుతాము. సమయం
తీసుకురావాలి, ఎట్లా ఎంత అసెంబ్లీ నుంచి తీసుకొస్తారు అనేటువంటి విషయంలో చింతల రామచంద్రారెడ్డి గారు మన రాష్ట్ర ఉపాధ్యక్షులు, అదే రకంగా మాజీ శాసనసభ్యులు సంఖ్య విషయంలో అసెంబ్లీ వారీగా ఎట్లా ఏందనేటువంటి విషయంలో వారిని చెప్పాల్సిందిగా మనం చేస్తాం.
barath మాతాకి.
అరే ప్రధానమంత్రి వస్తుందా, ఇంకా ఒంటి గంట కాలేదు, భోజనాలు ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి, చాలా చోట్ల పెళ్ళిళ్ళకు భోజనాలకు పోవాలి. barath మాతాకి, barath మాతాకి. కాబట్టి దానికి అన్ని రకాలుగా మన మన అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి, మన మన డివిజన్స్ నుంచి ఏ రకంగా కార్యకర్తల్ని, ప్రజల్ని, కాలనీ వాసుల్ని నరేంద్ర modi గారంటే అభిమానించేటటువంటి వాళ్ళు మన యొక్క లాభార్థి మన కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర modi గారు ఇచ్చినటువంటి పథకాలలో లబ్ధి పొందినటువంటి లాభార్థులను కూడా ఏ రకంగా ఆ యొక్క రోడ్ షోకి తీసుకురావాలనేది మనం వ్యూహరచన చేసుకోవాలి. చేసుకుందామా? చెప్పండి, అందరు చెప్పండి. వద్దంటే వద్దు, చేద్దామా వద్దా? అట్లయితేనే రోడ్ షో పెడదాం, లేకుంటే వద్దు. 2 లక్షల కన్నా పైన ఉండాలి. 2 లక్షలు నరేంద్ర modi గారు రావడానికి, ప్రధానమంత్రి గారు రావడానికి ఇబ్బంది పడాలి. ఆ రకంగా చేయాలి మనం. అవునా? చేద్దామా రకంగా? సరే, ఇప్పుడు మన సంఖ్య చెప్పాలి. ఉట్టిగా చేద్దామని చెయ్యి ఇట్లా ఎత్తుతా కాదు. ఏ అసెంబ్లీ నుంచి, ఏ డివిజన్ నుంచి? ఫస్ట్ మల్కాజ్గిరి అసెంబ్లీ కన్వీనర్ గారు లేవండి. అసెంబ్లీ కన్వీనర్ మీరేనా? ఇక్కడ ముందుకు రండి. అసెంబ్లీలో ఎన్ని డివిజన్స్ ఉన్నాయి? 5 డివిజన్లు, 9 డివిజన్లు, 9 డివిజన్లు, 9 డివిజన్లలో ఒక్కొక్క డివిజన్ నుంచి ఎంతమంది వస్తున్నాడు? ఇంకా లేపు.
మచ్చబొల్లారం అజయ్ రెడ్డి గారు ఎంతమంది వస్తారు?
500. ప్రోగ్రామ్ ఎట్లయితే 500 వస్తే భలే చెప్తే. ఏ డివిజన్? 1000 మందికి తగ్గొద్దు ఒక డివిజన్లో.
1000 మంది తీసుకురండి. అల్వాల్ కార్తిక్ గౌడ్, అల్వాల్ నుండి ఎవరు ఎంతమంది వస్తారు? అల్వాల్ అధ్యక్షుడు
మిగతా ఎవరు మాట్లాడద్దు. barath మాతాకి ఎవరు మాట్లాడకండి, తొందరగా పోదాం మనం.
అల్వాల్ నుండి ఎవరు వచ్చారు? అల్వాల్ డివిజన్.
నెక్స్ట్.